కార్మికులే కనుక కార్మికులకు చట్టాల గురించి తెలుసుకోవాలి. మేడే 1వ తేదీ నుంచి 7వ తేదీ వరకు ఈరోజు వారోత్సవాలు జరుగుతున్నాయి.
ఇట్లా పట్టుకొని ఇట్లా ఉంటే అయిపోయా.
మేడే వారోత్సవాల్లో భాగంగా ఆఖరి రోజు మేడే కార్యక్రమానికి మధుశేఖర్ గారు కూడా దళిత సామాజిక సంఘ సంస్కర్త, ఆయన కూడా మాకు ఎన్నో సామాజిక కార్యక్రమాలకు చైతన్యస్తున్నందుకు ఈ సందర్భంగా ఆయనకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, రైతులంతా విత్తనాలు కానీ ఎరువులు కానీ తీసుకొని వ్యాపారస్తుల చేతిలో మోసపోతే మీకు మొలకెత్తకపోయి రైతు ఆత్మహత్య చేసుకోవాల్సిన పని లేదు. వెంటనే న్యాయ విజ్ఞాన సదస్సు ద్వారా, న్యాయ మండల న్యాయ సేవా సమితి ద్వారా మీరు తెల్ల పేపర్ మీద అర్జీ రాసి మీ యొక్క న్యాయాన్ని న్యాయాధిపతుల ద్వారా ఎటువంటి ఆధారం లేకుండా ఇబ్బందులు ఉన్న వాళ్ళకు కూడా కోర్టే న్యాయవాదులను కూడా పంపించి మీకు తగు న్యాయం చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరూ మండల న్యాయ సేవా సమితి యొక్క ఉద్దేశాల గురించి తెలుసుకోవాలని చెప్పి ఈ కార్యక్రమానికి వచ్చిన ఎంపీటీసీ మెంబర్ లక్ష్మీనారాయణ గారికి, తర్వాత కొచ్చేరు కేపీ రంగన్న గారికి, మధుశేఖర్ దళిత సామాజిక సేవ సంఘ సంస్థ అందరికీ, రైతులకు, రైతు కార్మికులందరికీ పేరు పేరున, మహిళా కార్మికులకి, పురుష కార్మికులకి అందరికీ కూడా పేరు పేరున ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పేరు ఏ నాగరాజు, నేను డోన్ తాలూకా వినియోగదారుల రక్షణ సంఘము మండల న్యాయ సేవా సమితి మేడే ఆఖరి రోజు సందర్భంగా ఈ యొక్క న్యాయ విజ్ఞాన సదస్సును తెలియజేయడం జరిగింది. Thank you అన్న.
Thanks తమ్ముడు.